హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు స్పెషల్ పాతకాలం నాటి బీరకాయ పచ్చిపప్పు కర్రీ. 2 బీరకాయలను తీసుకొని వాటి తోలు తీసి ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. కొంచెం పచ్చిపప్పులో వాటర్ వేసుకొని నానబెట్టుకోవాలి. తాలింపు కోసం గిన్నె పెట్టి దానిలో కొంచెం ఆయిల్ వేసి ఆయిల్ కొంచెం హీట్ అవ్వనివ్వాలి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక ఆవాలు, జీలకర్ర, పచ్చిపప్పు, మినపప్పు వేసి వేయించుకోవాలి. బీరకాయ కర్రీ చేసేటప్పుడు చాలామంది దానిపైన పొట్టు తీసి పారేస్తూ ఉంటారు. కానీ బీరకాయ పొట్టులో చాలా పోషక విలువలు ఉంటాయి. పీచు పదార్థం ఎక్కువ ఉంటుంది, దాంట్లో ఫైబర్ కంటెంట్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. నేను దాంతో పచ్చడి చేశాను. దాని లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి చెక్ చేయండి. ఇవి కొంచెం వేగాక ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసి వేయించుకోవాలి. ఇవి వేగేటప్పుడు కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేయాలి. సాల్ట్ ఉల్లిపాయలు వేగడం కోసమే వేస్తున్నాను. సాల్ట్ వేయడం వల్ల ఉల్లిపాయలు తొందరగా మగ్గుతాయి. ఉల్లిపాయలు కొంచెం కలర్ చేంజ్ అయ్యాక ముందుగా కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కల్ని వేసుకోవాలి. దాంతోపాటు నానబెట్టుకున్న పచ్చిపప్పు, కర్రీకి సరిపడినంత, రుచికి సరిపడినంత సాల్ట్ వేసి ఒకసారి కలుపుకొని మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో మగ్గనివ్వాలి. బీరకాయలో నుంచి వాటర్ వస్తుంది, ఆ వాటర్తోనే మగ్గిపోతుంది. మనం ఇంకెటువంటి వాటర్ వేయాల్సిన అవసరం లేదు. దీనిలోకి కొంచెం మసాలా వేద్దాం. దాంట్లోకి కొంచెం కొబ్బరి, 4 వెల్లుల్లి రెమ్మలు మిక్సీ వేసుకోవాలి. ఆ మిక్సీ పట్టిన మసాలాను కూడా కూరలో వేసేసి కలుపుకోవాలి. మళ్ళీ మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో మగ్గనివ్వాలి. కర్రీలోని వాటర్ అంతా ఎగిరిపోయే వరకు వేగనివ్వాలి. ఈలోగా మసాలా కూడా మంచిగా మగ్గిపోతుంది. తర్వాత రుచికి సరిపడినంత కారం, మీ టేస్ట్కి తగినంత కారం వేసి కలుపుకొని ఒక 2 నిమిషాలు ఉంచి స్టవ్ ఆఫ్ చేయడమే. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన పచ్చిపప్పు కర్రీ, బీరకాయ పచ్చిపప్పు curry ready. Thank you for watching. Please subscribe to my channel.